ఈ రోజుల్లో అదృష్టవంతులు, నిజమైన ఐశ్వర్యవంతులు ఎవరో తెలుసా? అంతో ఎంతో టయానికి తినేవాళ్ళు, తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసుకోగలిగిన వాళ్ళు, పడుకున్న వెంటనే నిద్ర పట్టేవాళ్ళు. నాకు తెలిసి ఈ రోజుల్లో అంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు. ఇంకా ఐశ్వర్యవంతుల విషయానికి వస్తే దిట్టంగా డబ్బు బంగారం ఉన్న వాళ్ళు ఐశ్వర్యవంతులు కాదు. భార్య ఇష్టాన్ని కష్టాన్ని అర్థం చేసుకోగలిగే భర్త, భర్త మర్యాద గౌరవాల్ని బయట కాపాడగలిగే భార్య. అండ్ అలాగే వాళ్ళకది ఉంది వీళ్ళకి ఇది ఉంది అని వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోకుండా ఉన్న దాంట్లో సర్దుకొని పోయే భార్య. వీళ్ళు నిజమైన ఐశ్వర్యవంతులంటే. లైఫ్లో upanddowns కామన్. అప్ అయినప్పుడు ఎగిరి పడకూడదు, డౌన్ అయినప్పుడు కృంగిపోకూడదు. ఎప్పుడైనా ఊరికే వచ్చింది ఊరికనే పోద్ది, కష్టపడింది కలకాలం ఉంటుంది. నాకు పానీపూరి అంటే చాలా ఇష్టం, బట్ మా హస్బెండ్కి ఇష్టం ఉండదు, అంత హైజీన్ కాదని. ఇంకా సర్లే అని నేను అంత ప్రిఫర్ చేయను. ఈరోజు ఏదో పని మీద బయటకు వెళ్ళి నా కోసం గుర్తుపెట్టుకుని పానీపూరి తెచ్చారు, ఇష్టం లేకపోయినా. అర్థం చేసుకుంటే భర్త దొరికితే పూరి గుడిసెలోనైనా హాయిగా బతికేయొచ్చు. మీరేమంటారు?